సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టి అధిక దిగుబడులు సాధించవచ్చు అని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ రైతులకు సూచించారు. గురువారం జిల్లా పాలనా అధికారి క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా మెదక్ జిల్లా చిన్న శంకరంపేట గ్రామ పరిసరాల్లోని దండువాయి నరసింహులు రైతు సాగు చేసిన పంట పొలాలను తానే స్వయంగా గట్లపై నడుచుకుంటూ వెళ్లి పరిశీలించారు. ఏ పంటలు ఎక్కువగా సాగు చేస్తున్నారు అని రైతులను అడిగి తెలుసుకున్నారు. పంటల సంరక్షణకు తీసుకుంటున్న రక్షణ చర్యలను రైతులను ఆయనకు వివరించారు. రైతులతో కూర్చుని పంట దిగుబడి, వ్యవసాయ వివరాలను, సమస్యల గురించి రైతులతో కలెక్టర్ మాట్లాడి ఆరా తీశారు. సాగునీటి వసతి ఎలా ఉంది, విద్యుత్ సమస్యలు ఏమైనా ఉన్నాయా, గ్రామాల్లో తాగునీటి సరఫరా సరిగ్గా జరుగుతోందా వంటి అంశాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడారు. దండువాయి నరసింహులు వ్యవసాయ రైతు రెండున్నర ఎకరాల కౌలుకు తీసుకుని వరి సాగు చేయటం జరిగిందని, ఆ పంటను పరిశీలించడం జరిగిందని, ముఖ్యంగా జిల్లాలో వరి పంటకు పురుగు సోకి నష్టం వాటిల్లే అవకాశం ఉన్న నేపథ్యంలో క్షేత్రస్థాయిలో వరి పంటను పరిశీలించగా సస్యరక్షణ చర్యలపై ఆరా తీయటం జరిగిందని, వ్యవసాయ అధికారులు నిత్యం రైతుల మధ్య ఉంటూ తగు సూచనలు ఇస్తూ పురుగు మందులు పిచికారీ చేసి పురుగు నివారణకు చేపట్టే చర్యలు పరిష్కరించాలని ఆదేశించారు. జిల్లాలో ఎరువులు, పురుగు మందులు కొరతలేని మండల వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి రైతుల పంట పొలాలను సందర్శించి సస్యరక్షణ చర్యలు, అధిక దిగుబడును సాధించే విధానాలపై రైతులకు అవగాహన చేయటం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నరసింహుడు గారి రైతు ఈయన. సో ఆయన కౌలుకు తీసుకొని మనకి వ్యవసాయం చేస్తూ ఉన్నారు. సో అంటే మనం ఇక్కడ ఫీల్డ్ విజిట్కి భాగంగా ఒకసారి వాళ్ళతో ఇంటరాక్ట్ అయిదామనేసి పోయి ఆయనతో ఇంటరాక్ట్ కావడం జరిగింది. సుమారు ఒక రెండున్నర ఎకరాలు కౌలు తీసుకొని చేస్తూ ఉన్నారు. సో అదేవిధంగా ఇప్పుడు ఏంటంటే మనకి ఆ డీవీడింగ్ చేస్తూ ఉన్నారు. ఏవైతే కలుపు ఉంటుందో, సో మనకి ఇక్కడ వర్కర్స్ కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా ఇంటరాక్ట్ కావడం జరిగింది. ఒక సుమారుగా ఎనిమిది మంది వర్కర్స్ ఒక త్రీ డేస్ వరకు కూడా పనిచేసి కలుపు అంతా కూడా తీస్తూ ఉన్నారు. మెయిన్ థింగ్ ఏంటంటే మనకి కొన్ని ఏరియాస్లో ఈ పురుగు ఏదైతే ఉంటుందో అది ఒకసారి ఎఫెక్ట్ అవుతూ ఉంది కొన్ని ప్లేసెస్లో. సో అది మరి ఫిజికల్గా ఒకసారి చూద్దామనేసి ఈరోజు చూడడం జరిగింది. బట్ ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ ఒక టూ టైమ్స్ వీళ్ళు పురుగుల మందు కొట్టినారు. అంత ఎఫెక్ట్ ఎక్కువ లేదు. బట్ అయినా కానీ కూడా కొన్ని పర్సనల్గా చూస్తే కూడా కొన్ని ప్లేసెస్లో ఆ పురుగు ఆ కింద దీనికి వచ్చి ఉన్నది. సో దానికి కూడా వాళ్ళు ఆల్రెడీ పురుగుల మందు అది కొడుతూ ఉన్నారు. సో ఇప్పుడైతే ఇక్కడ ఉన్న ఫీల్డ్స్ అయితే అంత ఏం ఎఫెక్ట్ కాలేదు. సో అట్లేమైనా ఉంటే కూడా పర్సనల్గా చూస్తే తెలుస్తుంది అనేసి వాళ్ళు చూడడం జరిగింది. అదేవిధంగా వేరే ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా అన్నీ ప్రాపర్గా అందుతున్నాయా లేదా అవన్నీ కూడా కనుక్కోవడం జరిగింది. వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే కూడా అవన్నీ వాళ్ళది నంబర్స్ నోట్ చేసుకున్నాము. అవి తొందరగా కూడా వాళ్ళకి పరిష్కారం అయ్యే విధంగా కూడా చూడడం జరుగుతుంది. సో మన జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పుడు ఏదైతే ప్యాడీ ఫుల్ ఫ్లెజ్గా మనం మొత్తం అంతా కూడా వేయడం జరిగింది. సో ఫర్టిలైజర్ కానివ్వండి, పెస్టిసైడ్స్ కానివ్వండి, ఫుల్ ఫ్లెజ్గా మనకి అన్నీ షాప్స్లలో కూడా అవైలబుల్ ఉన్నాయి. అవి కూడా అగ్రికల్చర్ ఆఫీసర్స్ అందరు కూడా చెక్ చేస్తూ ఉన్నారు మొత్తము. సో ఎక్కడన్నా ఫర్టిలైజర్ షార్టేజ్ కానివ్వండి, పెస్టిసైడ్ షార్టేజ్ కానివ్వండి, ఎదురు కాకుండా ఏం చర్యలు తీసుకోవాలనో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అన్ని చర్యలు కూడా తీసుకుంటుంది. మన అగ్రికల్చర్ ఆఫీసర్స్ అందరు కూడా ఫీల్డ్గా ఫీల్డ్కి వెళ్తూ ఉన్నారు. ఆ ఆఫీసర్స్ అందరు కూడా రైతులతో ఇంటరాక్ట్ అవుతున్నారు. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ రైతులన్నీ కూడా మేము ఇమీడియట్గా రిజాల్వ్ చేయడం జరుగుతుంది.